ప్రతి దానికి ఆడితే పోతుందా?
కేసీఆర్ వచ్చిండు మాట్లాడుతుంది, ఈ రైతు బంధు ఇవన్నీ చెప్తున్నారు.
మగంతో అవసరం లేదు.
ఇక్కడ వేరే మాట్లాడడం ఏమన్నారు తెలుసా? కాబట్టి రైతులదే చెప్తుంది కానీ ఇంకోని చెప్తున్నాను అంటే ఇప్పుడు ఇక్కడ మనం చుట్టూ రైతులే ఉన్నాడు, మనదే చెప్తాం.
అయిపోయింది కట్టలు.
బస్సు ఎందుకు అనేది ఏం లేని కాడ వాళ్ళు ఉన్న కాడ అన్నాం అనుకో, వాళ్ళు మనలే ఇస్తారు నీళ్ళ కొరకు. అది కొంతమందికి ఉపయోగించింది. అంటే అది మంచి పని చేసుకుంటే ఇంకోటి చెయ్యి, ఎగదెంగకు. ఇది మొదటి చేసుకుంటే అది చెయ్యి, అంతేగాని మనం అది అద్దు అని విమర్శించారు. అది చేసుకుంటే ఇది చెయ్యని అద్దంటావా? ఒకటి ఎక్కువ చేస్తే వాడు అద్దంటాడు,
అని కాదే, అర్థమని కాదు, దానికి ఇంకోటి ఏదన్నా తక్కువ చేసి అది
ఇంకోటి కాదు మామ, అవి చేసుకుంటే ఇది చెయ్యని, కానీ దాన్ని మనం విమర్శించాం.
ఉన్నాయి ఎట్లా కొట్టి లేని ఏదో పెడతా అంటే
గవర్నమెంట్ నౌకరైనా పోవాలంటే అందులో పోతే ఫుల్గానే పడితే పోరాకుండా అయిపోతుంది లేడీస్ చేయబట్టి.
దా కిషన్ పక్క బండి పెట్టి ఉండు.
పుల్ల అయితే కాడికి పోవాలి, నేను ఎక్కడిస్తాను.
హైదరాబాదు మా బిడ్డ పోవాలి, నువ్వు పోయా సీట్ అప్పు అంటది.
మరి
ఆ ముసలి వస్తుంది, అది నువ్వు చెప్తే పరిచయం అయితే నువ్వు టికెట్ పెట్టుకొని పోవాలి తప్ప కానీ గంట సేవలు వాడ కరీంనగర్ నాకు మంచి అది కదా.
మరి
నాతో ఇబ్బంది అయినా
ముసలిదే నువ్వు ఇట్లా నోరు తెరుచుకుంటా వస్తుంది. అవ్వది ఏమన్నా అయినంటే నాకు మనం నూకేస్తాం పెద్ద ముచ్చట కానీ అది ఏమన్నా అయితే
అదే అందుకే
నమస్తే మేడం.
విలేకరులు 10 గంటలకు రావచ్చు.
బోనస్ ఇస్తలే అట్లా మరి ఇప్పుడు
బోనస్ షెడ్ బీనస్ షెడ్ గోకల్స్ అదంతా
అది గట్లా అంటున్నానండి.
అది కాదు, నమ్మకలేని లెక్కలు.
దా మళ్ళీ
ఇచ్చేది ఉంటే మనం ఎలా ఇచ్చేది ఉంటే మాట ఎట్లుంటుంది, ఎగబెట్టేది ఉంటే ఎట్లుంటుంది అని.
అదే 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 పోయిన వానకాలమే ఇస్తాడు.
ఎప్పుడు ఇయ్యడు, అయిపోయే వరకు కూడా ఇయ్యడు. అంతడు అంటాడు. ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏర్పాటు అవన్నీ హామీలు అయితే ఇచ్చిండో అది నిలబెడతాడని
అంతేనా? కానీ తెలియక కయ్యలా పడేట్టున్నాడు సరే.
అప్పటి మనం నమ్మించిండు. తర్వాత ఇక అవన్నీ ఏమన్నా అంటే ఈడ ఇది బొంగలు పెట్టిరు, అది బొంగలు పెట్టిరు, ఇంట్లో పై ఖాళీ ఉన్నాయి, అవి ఖాళీ ఉన్నాయి అని అననే అంటారు.
అదే అదే.
అంటే అచ్చటోళ్ళకి ఇలా తుడి చేతులలో ఎట్లుంటాయి
telangana వచ్చినప్పుడు ఏమన్నా రెడీ ఉందేనా?
వాళ్ళు ఇక ఎత్తేస్తాను చెప్పినట్టే ఇక స్టాక్ లేదంటే ఇస్తామన్నట్టు ఉంటే ఆ మాట రాదు.
అదే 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 అదే. పోయినసారి అంతా వచ్చింది ఆ పంటకు ఏమన్నా తక్కువ వచ్చింది?
ఏడే
ఇక్కడ వచ్చినట్టే మనకి ఇంత
నీళ్ళు ఉన్నాయి, అవి ఉన్నాయి అన్ని. అంటే ఇది ఒక నెల ముందు గిట్లా నీళ్ళు ఏమైనా మిస్టేక్ అయితే కష్టం.
నీళ్ళు తాగితే బాగా మనకటు మనకు మల్యాల కొద్దిగా మంచిగానే ఉంది కానీ గంగాధర, రామడుగు,
తక్కువనే మనం కానీ ఒక్కొక్క అటు నీళ్ళు ఉన్నది.
ఆ బోయినపల్లి, ఆ మండలాలు మొత్తం కెనాల్ చుట్టూ మొత్తం
అటు అందలే టైం ఒక్కతాడు.
రెండు.
ఎవరు ఇచ్చిన పెన్షన్ అది?
ఇగో ఈయన.
కేసీఆర్ సారేనా?
ఏం పేరు?
మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్లు. ఇక నా ఎలక్షన్ అప్పుడు అంటే ఏదో అయిపోయింది. ఈసారి మళ్ళీ కారు గుర్తుకు వేసుకుంటేనే ఆ 2000 మళ్ళీ పక్కా వస్తాయి. మరి 4000 ఇస్తా రేవంత్ రెడ్డి ఇచ్చిండా?
ఈయన.
మరి గట్ల మోసం అవుతుంది, తెలియక మొన్న కయ్యల పడ్డాం. ఇంకా ఈసారి అట్లా జరగద్దు, మంచిగా కేసీఆర్ గారికి ఓటేయాలి. లచ్చవ్వ అందరికి చెప్పాలి నువ్వు.
అవు.
కేసీఆర్ ఉంటేనే
చెప్పాలి చెప్పాలి. వీళ్ళు మా చుట్టాలే.
ఆ చుట్టాలేనా? మరి కేసీఆర్ ఉంటేనే ఇంత బొక్కడి భూమి ఉంటుంది. మంచిదమ్మా, కారు బంగారం లేదా అన్ని. ఇక రేవంత్ రెడ్డిని గెలిపితే మనకు అంత మోసం అయింది కదా, తెలవక కై ఎలా పడ్డట్టున్నది, అంతేనా? ఇగో పట్టుకో, ఈసారి కేసీఆర్ సార్కు ఓటేయండి. బాబు బాబా
గట్టిగా మాట్లాడు.
మా ఊళ్ళో మేము ఎట్లా చేసినా ఎత్తాం, లేకపోతే ఎత్తాం.
కారు గుర్తురా? కేసీఆర్ మీరు కారు గుర్తేనా?
నాకు పైసలు ఎక్కువ బిడ్డ.
అవ్వా ఎక్కడైనా మన సార్ను కాపాడుకోవాలి ఇక. ఇంత బువ్వ పెట్టేటోడు కదవ్వా,
నా దాఖలు చూపిస్తుండు.
చూపించేనా? అందుకే మనం కేసీఆర్ సార్ను గెలిపించుకోవాలి.
ఇక నేను ఒక్కదాన్ని ఎత్తి కదా బిడ్డ, అందరూ వెయ్యాలి.
అందరు ఎత్తారు, అందరు ఎత్తారు. సర్లే కారు గుర్తు.
దేవుడు కేసీఆర్ దేవుడు.
అవునా?
అన్నీ ఆయన చేసిన పనులు ఎవ్వరు చేయలేదు. నేను పుట్టింది
కనుక ఈసారి మళ్ళీ కేసీఆర్ సార్ని మనం మంచిగా గెలిపించుకుందాం.
ఆ దేవుణ్ణి మర్చిపోతామా?
అదే మంచిది.
మధుబాబు తిరుపతి కరీంనగర్ జిల్లా లోపల ఎక్కడ అడిగిపోతా మీటింగ్.
సంతోషం సంతోషం.
వస్తాడు ఇంకోసారి దాకా వస్తాడు.
కేసీఆర్ ఏడు కత్త ఆడుకోతావా?
కేసీఆర్ ఎక్కడికి వస్తే అక్కడికి గ్యారంటీ.
ఇక్కడ మీటింగ్ రావాలంటే వస్తాడు.
అంబాడుకుంటూనే వస్తా.
సంతోషం. ఎన్నికల్లో ప్రచారంగా భాగంగా చొప్పదండి నియోజకవర్గం మల్యాల మండలం మద్దుట్ల గ్రామంలో ఈరోజు ప్రచారం నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ప్రతి అక్క చెల్లె మరి అన్న తమ్ములందరూ కూడా ఇలా పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు మరి కేసీఆర్ ఉండంగా కేసీఆర్ కడుపు చల్లకుండా మాకు 2000 ఇస్తానంటే ఇచ్చిండు. కానీ రేవంత్ రెడ్డి మరి 4000 ఇస్తాను ఇప్పటివరకు ఒక రూపాయి బిల్ల కూడా వేయలేదు. కనుక మళ్ళీ మరి కేసీఆర్ గారికే ఓటేస్తాం, కారు గుర్తుకే వినోద్ కుమార్ గారినే గెలిపించుకుంటామని చెప్పి గడప గడపకు వెళ్ళినప్పుడు మాకు తులం బంగారం ఇస్తానడు రేవంత్ రెడ్డి ఇయ్యలేదు. రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ కూడా ఏది కూడా రాలేదు. కనుక కేసీఆర్ గారు ఏదైతే చెప్పినరో అదే మాకు 100% జరిగింది. కేసీఆర్ గారి పాలనను మేము పోగొట్టుకున్నాం, తెలియక కయ్యలబడ్డాం. కనుక ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మరి కరీంనగర్ జిల్లాను అభివృద్ధి చేసి అంతేకాకుండా telangana రాష్ట్రాన్ని 32 పార్టీలను ఏకం చేసినటువంటి మరి telangana రాష్ట్రాన్ని తీసుకురావడంలో కేసీఆర్ గారికి కుడిభుజంగా ఉన్నటువంటి వినోద్ కుమార్ గారినే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో గెలిపిస్తామని చెప్పి గడప గడపకు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా చెప్తున్నటువంటి సందర్భంలో నిజంగా కూడా మరి ఇవాళ కేసీఆర్ గారి కల Kothapalli to Manoharabad railway line మంజూరు చేయించినటువంటి ఘనత మరి వినోద్ కుమార్ గారిది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి KONDAGATTU ప్రాంత ఆలయానికి ఇవాళ బ్రహ్మాండంగా 336 ఎకరాలను మరి ఆలయానికి ఆనాడు పార్లమెంట్లో కొట్లాడి మరి బ్రహ్మాండంగా KONDAGATTUకు మరి భూమిని సేకరించి ఇచ్చినటువంటి ఘనత మరి వినోద్ కుమార్ గారు. ఇవాళ బండి సంజయ్ నేను హిందువును అని చెప్పుకుంటున్నటువంటి ఆయన ఇవాళ KONDAGATTUకు ఒక రూపాయి తేలే, వేములవాడకు ఒక రూపాయి తేలే. ఇవాళ మరి నిజమైనటువంటి హిందూ బిడ్డ, నిజమైనటువంటి మరి అభివృద్ధి చేసేటువంటి వ్యక్తి ఎవరంటే వినోద్ కుమార్ గారే కనుక తప్పకుండా మేము వినోద్ కుమార్ గారి కారు గుర్తుకు కేసీఆర్ గారికే ఓటేస్తామని చెప్పి మరి గడప గడపలో ఉన్నటువంటి అక్కా చెల్లెలు అన్నదమ్ములు కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నిజంగా మరి గతంలో మేము మోసపోయినాం, గోసపడుతున్నాం, తప్పకుండా ఈసారి కేసీఆర్ గారికే ఓటేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా బండి సంజయ్ మరి గెలిచి 5 ఏళ్ళు మా మల్యాల మండలానికి రాలే, 5 కొత్తల బండి కూడా మాకు ఇయ్యలేదు. మరి రేవంత్ రెడ్డి మోసం చేసిండు, కరెంటు లేదు, నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నాయి, ఆ పంటలకు బోనస్ ఇస్తా అన్నాడు, పండిన పంటలకు ఒక్క రూపాయి బిల్ల కూడా బోనస్ ఇయ్యం, మళ్ళా ఏదో 15 ఆగస్టు నాటికి ఒక డేట్ పెట్టిండు. ఆయన చెప్పినవన్నీ అబద్ధాలే, ఆయన చెప్పినవన్నీ మోసాలే. కనుక రేవంత్ రెడ్డి ఏది చేయడు, కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పినవన్నీ చేసిండు కనుక మేము కేసీఆర్ గారికే ఓటేస్తాం, కారు గుర్తుకే వినోద్ కుమార్ని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఇవాళ ప్రజలందరూ చెప్తున్నటువంటి సందర్భంలో ఇంటింటి వెళ్ళినప్పుడు వాళ్ళే స్వయంగా మరి మేము కారు గుర్తుకే కేసీఆర్ గారికే ఓటేస్తామని చెప్తున్నటువంటి సందర్భంలో నిజంగా ఇక్కడ ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిగా నిన్న మొన్న మరి అనౌన్స్మెంట్ అయినటువంటి వెలిచాల రాజేందర్ ఎన్నికలప్పుడే వస్తారు. ఆ 10 ఏళ్ళకోసారి 5 ఏళ్ళకోసారి కనబడేటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ ఇప్పటివరకు ఆయన ఊరు పేరు తెలియదు, ఎవరు తెలియదు అనేటువంటిది ప్రజలే చెప్తున్నటువంటి, రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ 3వ స్థానానికి పోతుంది. మరి 2వ స్థానంలో మరి బండి సంజయ్ పరిస్థితి ఉంది కనుక ఆయన ఎన్నడూ ఇక ఈ ప్రాంతానికి రాలే, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కూడా చేయలే, ఒక్క రూపాయి బండి కూడా ఇవ్వలేదని చెప్పి ప్రజలే స్వయంగా చెప్తున్నటువంటి సందర్భంలో ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. 5 ఏళ్ళకోసారి వచ్చే బండి సంజయ్ కావాలన్నా, 5 ఏళ్ళకోసారి వచ్చే వెలిచాల రాజేందర్రావు కావాలన్నా, అనునిత్యం మనతో కలిసి ఉండి మరి జాతీయ రహదారులు తెచ్చినటువంటి, KONDAGATTUకు భూమి సేకరించినటువంటి, కరీంనగర్ ముత్యమంత సిటీని స్మార్ట్ సిటీ చేసినటువంటి వినోద్ కుమార్ కావాలన్నా ప్రజలు మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. విజ్ఞతతో ఈసారి కారు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.